హాయ్ అండి, ఇవాళ నేను నువ్వులు పట్టి చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇవి ఒక ముప్పావు కప్పు ఉంటుంది. నా దగ్గర ఇవే ఉన్నాయి, ఇంకా లేవు, అందుకనేసి నేను అవి తీసుకున్నాను. ఇది కొంచెం ఒక కప్పు దాకా ఉంటుందండి బెల్లము, ఎందుకంటే మా ఇంట్లో మా వాడు కొంచెం స్వీట్ ఎక్కువ తింటాడు. అందుకనేసి నేను ముప్పావు కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఇవి ఉండాలి. కొంచెం వాటర్ వేస్తే తొందరగా పాకం వస్తుంది. ఇలా కలుపుకుంటూ ఉండాలి. నాకు ఊరు నుంచి తెచ్చిందండి, అందుకనేసి ఇది పైన డీప్లో పెట్టాను, గట్టిగా ఉంది, కరగడానికి టైం పడుతుంది. ఇది వడగట్టాల్సిన పని లేదండి, ఫస్ట్ క్వాలిటీ బెల్లం కాబట్టి ఏం చెత్త చెదారం ఏం ఉండదు. కొంచెం సెకండ్ క్వాలిటీ అలాంటిది అయితే ఉంటుంది, రాళ్ళు అంటారు. నేను వడగట్టి ఆల్రెడీ చూశానండి, ఏం లేదు, అందుకనేసి నేనేం వడగట్టట్లేదు. మళ్ళీ ఏదోలాగా అనుకోకండి, ఏమీ ఉండదండి. నేను ఆల్రెడీ వడగట్టి చూశాను, కొంచెం జీరా చేసి పెట్టుకున్నాను, అందుకనేసి ఏమీ లేదని ఇంకా వేస్తున్నాను. నెయ్యి రాసి పెట్టుకోవాలి. ఇదంతా నెయ్యి రాసి పెట్టుకుంటే తొందరగా ఉడొచ్చేస్తుంది మనకి. ఇలా రాసి పెట్టుకొని పాకం వచ్చిందేమో చూద్దాము. ఇంకా రాలేదండి, చూడండి తొందరగా వచ్చేస్తుంది, రెండే రెండు నిమిషాల్లో ఏం రాలేదు, సాగుతుంది, ఇంకొంచెం పడుతుంది టైం. కొంచెమే కదా నేను చేసింది, అందుకనేసి కొంచెమే వేస్తున్నాను. నెయ్యి ఫ్రిడ్జ్లో ఉంది, గట్టిగా అయిపోయింది అది, అదైతే రావాలంటే టైం పడుతుంది, అందుకనే ఉన్నది వేసేసాను. ఒక స్పూన్ వేసానండి. ఇప్పుడు కూడా ఇంకా కొంచెం సాగుతుంది, ఇంకొంచెం సేపు ఉంచు, అర్థమైపోతుంది. అది సౌండ్ వస్తుంది చూడండి, వచ్చేసింది. ఇప్పుడు మనము పప్పేసి కలిపేసుకుందామే. ఇప్పుడు నువ్వులు ఏవైతే ఉన్నాయో వేసుకుని కొంచెం కలుపుకోవాలి. ఫస్ట్ టైం నేను చేయడం అండి, ఎలా వస్తుందో చూడాలి. నువ్వులు పట్టి సూపర్, పర్లేదు, సక్సెస్ అవుతాను అనుకుంటున్నా. ఓకే, వావ్.
ఇలా వేసేసుకుని, సారీ, కొంచెం చల్లారనివ్వాలి అంతే. కట్ చేసుకోవడమేనండి. ఒక 10 నిమిషాల తర్వాత కట్ చేసుకుంటే బాగా వస్తుంది. ఇప్పుడైతే కొంచెం ఇంకా మెత్తగా ఉంది. ఇప్పుడు కొంచెం చల్లారింది, చిన్నగా కట్ చేసుకోవాలి. కొంచెమే చల్లారిందండి. నేనైతే ఇది తీసుకున్నాను, పిజ్జా కట్టర్ అంటారు. ఇదేం పెద్ద కాస్ట్ కాదండి, 10 రూపీస్దే. ఇంటి ముందుకు వచ్చింటే కొనుక్కున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా కొంచెం చల్లారాలి కానీ మనకు హడావిడి ఎక్కువ కదా, అందుకని ఆగింతం ఎక్కువ, తొందరగా అయిపోవాలి అయిపోవాలని. ఇలా ప్లీజ్ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత తీసేసుకోవాలి. యుద్ధానికి సిద్ధమవుదామే. ఎలా వచ్చాయో, ఓ సూపర్గా వచ్చాయి. ఇంకా కొంచెం చల్లారాలి. ఒక్కదాన్ని నేను, మా అన్నయ్య. అన్నయ్య ఏమో తోటలోకి వెళ్ళిపోతాడు, నేను ఒక్కదాన్నే. మా అమ్మ లేదు గుడికి వెళ్ళారు మా అక్కని తీసుకుని. మా అక్కకి ఇంకా అప్పుడు ఇంకా పెళ్ళి కాలే, ఒంటరిగా చాలా భయం వేసిందండి. వంట చేసుకోవడానికి భయం. సారీ, మా అక్కకి డెలివరీకి వెళ్ళారు, అది గుర్తులేదు చిన్నపిల్లనప్పుడు. కొంచెం చల్లారాలి, కొంచెం చల్లారిన తర్వాత ఎత్తేద్దాం. ఓ ఎంత చోటు వచ్చేసావి చూడండి. అరే చాలా బాగా వచ్చేస్తున్నాయి. ఓ సూపర్. కాకపోతే వేసిన తర్వాత కాసేపు చల్లారాలి. వావ్, సూపర్గా వచ్చింది. హాయ్ నానా, ఇప్పుడైనా బర్ఫీ, నువ్వుల బర్ఫీ చేస్తున్నా. సూపర్గా వచ్చాయిరా నాకు ఈరోజు. ఎంత బాగొచ్చాయో. వావ్, చూస్తుంటే నేను నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. నేను ఇంత పర్ఫెక్ట్గా వస్తాయి అస్సలు అనుకోలేదు మేఘనా. చాలా టేస్టీగా ఉన్నాయి, చూశాను కూడా మనం టేస్ట్ చేసి. మధ్యలో ఎక్కువ పడింది కదా, అందుకు కొంచెం చల్లారిన తర్వాత అవంతకవే కూడా వచ్చేస్తున్నాయి, బలవంతమేం లేకుండా. చాలా ఇది కూడా లేపి చూద్దాం.
ఇదిగోనండి ఎంత బాగా వచ్చాయో. ఇది మధ్యలోది కాబట్టి కొంచెం చల్లారాలి. ఇవైతే పర్ఫెక్ట్ అండి, ఎంత బాగా వచ్చాయి చూడు, సైడు సూపర్గా వచ్చాయి. ఇదండి నా నువ్వుల బర్ఫీ వంట. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.